Welcome to Vision five T V. టాలీవుడ్లో తన తొలి సినిమా ఆర్ఎక్స్ హండ్రెడ్తో బ్లాక్ బస్టర్ అందుకుంది పాయల్ రాజ్పుత్. ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో నటించినా విజయం మాత్రం దక్కలేదు. కానీ ఇటీవల ఆర్ఎక్స్ హండ్రెడ్ డైరెక్టర్ అజయ్ భూపతితో చేసిన మంగళవారం చిత్రం పాయల్కి మళ్ళీ హిట్ తెచ్చిపెట్టింది. దీంతో ప్రస్తుతం మంచి జోష్లో ఉంది ఈ బ్యూటీ. కానీ తాజాగా సోషల్ మీడియాలో సెన్సేషనల్ కామెంట్స్ చేసింది పాయల్. ఓ చిత్ర నిర్మాతల నుంచి తనకు ఎదురైన వేధింపుల గురించి పాయల్ చెప్పుకొచ్చింది. Two thousand nineteen two thousand twenty సమయంలో నేను రక్షణ అనే సినిమా ఒప్పుకున్నాను. ముందుగా ఆ చిత్రానికి ఫైవ్ డబ్ల్యూఎస్ అనే టైటిల్ అనుకున్నారు. అయితే కొన్ని కారణాల వల్ల ఈ సినిమా విడుదల వాయిదా పడుతూ వచ్చింది. కానీ రీసెంట్గా నాకు దక్కిన విజయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ చిత్రాన్ని ఇప్పుడు రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. కానీ అగ్రిమెంట్ ప్రకారం నాకు చెల్లించవలసిన రెమ్యూనరేషన్ ఇంకా క్లియర్ చేయలేదు. అయినా నన్ను సినిమా ప్రమోషన్ కార్యక్రమాల్లో పాల్గొమని ఒత్తిడి చేస్తున్నారు అంటూ పాయల్ చెప్పుకొచ్చారు. ప్రస్తుతం నేను అందుబాటులో లేను. కానీ నా టీం అంతా ఈ చిత్ర యూనిట్కి సంప్రదించింది. నాకు చెల్లించవలసిన రెమ్యూనరేషన్ ఇవ్వాలని వారికి టీంకి ఇప్పటికే చెప్పింది. కానీ వారు మాత్రం డబ్బులు చెల్లించలేదంటూ నిరాకరించారంటూ చెప్పుకొచ్చింది. సినిమా ప్రమోషన్స్ రాకపోతే టాలీవుడ్ నుంచి బ్యాన్ చేస్తానని బెదిరిస్తున్నారంట. అయినా నా ప్రమేయం లేకుండా ఈ సినిమాలో నా పేరు, నా పాత్ర ఉంటే నేను న్యాయపరమైన చర్యలు తీసుకుంటానంటూ పాయల్ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఈ పోస్ట్ చూసిన నెటిజన్లు, ఫ్యాన్స్ పాయల్ను సపోర్ట్ చేస్తూ కామెంట్లు పెడుతున్నారు. ఇలాంటి వాళ్ళపై లీగల్ యాక్షన్ తీసుకోవాల్సిందంటూ సలహాలు ఇస్తున్నారు. పోలీస్ ఆఫీసర్గా రక్షణ చిత్రంలో పాయల్ రాజ్పుత్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపిస్తుంది. క్రైమ్ ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్గా ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారంట. హరిప్రియ క్రియేషన్ బ్యానర్పై ప్రణదీప్ టకోరా ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తూ నిర్మిస్తున్నారు. ఈ చిత్రంలో రోషన్, బిగ్ బాస్ మానస్ వంటి నటీనటులు కూడా ఉన్నారు. త్వరలోనే ఈ సినిమా విడుదల కానుందంటూ ఇటీవల మూవీ టీం ప్రకటించింది. కానీ పాయల్ మాత్రం సోషల్ మీడియాలో ఎక్కడా ఈ సినిమా గురించి ప్రస్తావించడం లేదు. దీంతో ఫ్యాన్స్కి కాస్త డౌట్ వచ్చింది. ఎందుకంటే సోషల్ మీడియాలో పాయల్ ఎప్పుడూ యాక్టివ్గా ఉంటుంది. తన ప్రాజెక్టుల గురించి ఎప్పుడూ పోస్ట్ చేస్తూనే ఉంటుంది.